మీరు కడుగబడ్డారు అని మొదటి పత్రికలో చెప్పాడు. లోపాలన్నీ చక్క చేయడానికే ఆ ఉపదేశం అంతా పరిశుద్ధాత్మ ద్వారా ఆయన అందించాడు. ఇప్పుడు రెండవ పత్రికలో ఏమని చెప్తున్నాడు? నేను మిమ్మల్ని పెండ్లి కుమార్తెగా ప్రదానం చేశాను అన్నాడు. కాబట్టి కొరింథు సంఘమే పెండ్లి కుమార్తె సంఘం అయితే ఇక ప్రపంచంలో ఏ సంఘం మిగిలిపోతుంది చెప్పండి? ఎత్తబడేవారు మిగిలిపోయే, అంటే నమ్ముకున్న వారు ఎత్తబడేవారు మిగిలిపోయేవారు ఉంటారని కొంతమంది తప్పుడు ఉపదేశాలు చేస్తున్నారు. ఒక ఆయన దత ప్రసంగికుడిగా ఉన్నాడు, చాలా పేరు గాంచిన వాడు ఆయన. ఆయన పేరు నేను చెప్పను. ఆయన ఏం చెప్పాడో తింటే, రక్షణ అంత సులువైంది కాదు, ఏమంత సులువు అనుకుంటున్నారా? బయలుదేరిన వాళ్ళు, ఐగుప్తు నుంచి బయలుదేరిన వాళ్ళు వాగ్దాన దేశానికి చేరింది ఇద్దరే ఇద్దరు అన్నాడు మొదటి వర్తమానం. మళ్ళా రెండో వర్తమానం కూడా అదే చెప్పాడు, మళ్ళా మూడో వర్తమానం కూడా అదే చెప్పాడు. అంటే వేరే చెప్తున్నాడు, మొత్తానికి ఇక్కడికి వస్తున్నాడు. ఆయన ముగింపు మాత్రం ఇద్దరే ఇద్దరు అని. మరి ఇంతమంది ఎందుకు వచ్చారు కాన్ఫరెన్స్కి? వారికి వాక్యం ఏం చేయాలా? వారిని ఎవరు పోషిస్తారు? ఆలోచన చేయండి. అంటే ఆయన నమ్మకం ఏమిటంటే, నమ్ముకున్నారు అనుకున్న వారందరూ నమ్మిన వారు కాదు అని చెప్పాలి, వారిని అధైర్యపరచాలి. కాదు స్నేహితుల, మన జీవితాల్లో లోపాలు ఉన్నవి ప్రభువు తెలియచేస్తున్నాడు, చక్కజేస్తున్నాడు, కడిగి కడిగి శుద్ధి చేస్తున్నాడు. ఆయన కడిగి కడిగి శుద్ధి చేస్తున్నాడు. మన మచ్చలు తీసివేస్తున్నాడు, మన ముడతలు తీసివేస్తున్నాడు, మన మాలిన్యాన్ని కడిగి వేస్తున్నాడు. మనలను ఆ పెళ్లి కుమారుని ఎదుట నిలిచినప్పుడు తగిన రీతిగా ఆయన సిద్ధం చేస్తున్నాడు అని మనం నమ్మాలి. It's a long process. ఈ విధానం ఉన్నదే, ఇది ఏదో ఐదు నిమిషాల్లో జరిగేది కాదు, ఒక్క రోజులో జరిగేది కాదు. కొరింథీయుల పట్ల ప్రభువు సంకల్పం గొప్పది, ఎఫెసీయుల పట్ల కూడా అంతే. వారు తెస్సలోనికయులైనా, కొలసైలైనా, ఫిలిప్పీలైనా, వారు ఎవరైనా సరే, ఆంధ్ర తెలంగాణ వారైనా ఎవరైనా, మనందరి పట్ల మన ప్రభు యొక్క ఉద్దేశం ఏమంటే, ఆ పెండ్లి కుమారునికి తగిన పెండ్లి కుమార్తెగా ఆయన మనల్ని సిద్ధం చేస్తున్నాడు. టు ప్రజెంట్ you, మిమ్మల్ని సమర్పించాలని అని చెప్పాడు కొరింథీ రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం. ఎఫెసీ పత్రికలో ఆయన ఎదుట నిలువబెట్టవలెను అని, నిలువబెట్టవలెను అని ఆ రక్షకుడు మన కొరకు తను తాను అప్పగించుకున్నాడు అని చెప్పాడు.